Third Krishna. Third Krishna fourth for consumers consuming less than two hundred units S C S T ninety thousand identify చేశారు.
Guntur.
Feasible roof top seventy one thousand. So దాంట్లో
ఎక్కువ వచ్చినా కూడా ఈ ఫిగర్కి లిమిట్ చేస్తాము. ప్రజెంట్ ప్రజెంట్
ఇది ఫస్ట్ ఫేజ్ అయి ఇది ఫస్ట్ ఫేజ్ అయి.
ఉన్నా కూడా అప్పుడు మనం we cannot force them. అదనే ఇప్పుడు ఈ కన్సెంట్ తీసుకుంటున్నాం. కొంతమంది they are reluctant, ఇవ్వట్లేదు. ఇప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా
అందుకే అన్ని రిజిస్ట్రేషన్స్ చేసాం. Ninety five seventy thousand S C S T registration చేసాం. అయితే మళ్ళీ ఇప్పుడు లోయెస్ట్ ఉన్నది తీసుకొని మళ్ళీ కూడా అందరికీ రూఫ్ ఉండదు మేడం గారు.
ఇది చేశారు.
ఫిఫ్టీ ఫోర్లో ఉన్న
Page number seventeen fifty four చూస్తే.
సిటీస్ సపోర్ట్ ఉంది. వాళ్ళ విల్లింగ్నెస్ మనం తీసుకుంటాం. అందరికీ నమస్కారం. ఈరోజు మన డిఎల్సి మీటింగు కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీసులో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనం ఈ ఇంతవరకు జిల్లాలో పదిహేడు వందల యాభై నాలుగు installations, solar installations under P M Surya Ghar complete చేయడం జరిగింది. దాని మీద ప్రతి మూడు నెలలకి ఒకసారి డిఎల్సి మీటింగు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది మూడో డిఎల్సి మీటింగు. ఈ ఇప్పటి వరకు మనం అచీవ్ అయిన ప్రోగ్రెస్ సమీక్షించిన తర్వాత కలెక్టర్ గారు స్పెషల్గా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రోగ్రెస్ సరిపోదు, ఇంకా పెంచాలి అని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇంకా కూడా స్పెషల్ బ్యాచెస్ని అరేంజ్ చేసి జిల్లాలో ఈ ప్రోగ్రెస్ పెంచడం జరుగుతుందని చెప్పేసి కలెక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఫీల్డ్ లెవెల్లో బ్యాచెస్ని, స్పెషల్ బ్యాచెస్ని డిప్లాయ్ చేసేసి ఈ సూర్య గారు యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క వినియోగదారుడికి వివరించి ఇంకా ప్రోగ్రెస్ పెంచడానికి ప్రకాశం జిల్లాలో ప్రయత్నం చేస్తామని, ఇప్పుడు ప్రకాశం జిల్లా స్టేట్ లెవెల్లో పదో స్థానంలో ఉంది. ఇంకా దాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకురావడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.